హాయ్ అండి, అందరికీ నమస్కారం. పనికిరానోడికి పోరంబోకోడికి కూడా గర్ల్ ఫ్రెండ్ ఉంది, నాకెందుకు లేదు అని చాలా మంది పోరగాళ్ళు తెగ బాధపడుతూ ఉన్నారన్నమాట. నా లైఫ్ అంతా వేస్ట్, నేను ఎందుకు పుట్టానా, నా జన్మంతా వేస్ట్ అని చెప్పి ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. సైలెంట్ కామ్ అయిపోతారు, విరక్తితో ఉంటారు, జీవితం అంతా వృధా అనుకుంటారు. గర్ల్ ఫ్రెండ్ ఉంటే, వాడి లైఫ్లో గర్ల్ ఫ్రెండ్ ఉంటే ప్రతిరోజు రంగోలి, హోలీ, దీపావళి అన్ని పండగలు ఒక్కసారి వచ్చేస్తాయండి. అలా ఉంటదన్నమాట కలర్ఫుల్గా కుర్రోళ్ళ లైఫ్. కుర్రోళ్ళు ఏం చేస్తారంటే ఎటువంటి అమ్మాయిని పడేయాలి అంటే ఎటువంటి పిల్లని పడేయాలి అనుకుంటారంటే ఆ ఊరికే పెద్ద ఫిగరు, మంచి అందగత్తె, మంచి క్యారెక్టర్, మంచి పొగరు వగరున్న పిల్ల, సింగిల్ కాకుండా పెద్ద కుటుంబాల్లో పిల్ల, ఇటువంటి పిల్లని పడేయాలని శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి గొప్ప పేరు వస్తుంది అన్నమాట. అబ్బా ఏం ఫిగర్ని పడేసావురా అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ తెగ పొగిడేస్తూ ఉంటారు. ఆ పొగడ్తలకే వీడు అలెగ్జాండర్ దండయాత్ర ఎలా గెలిచాడో అంత ఆనందపడిపోతాడనమాట. ఇంతకీ అబ్బాయిలకి గర్ల్ ఫ్రెండ్ ఉండాలా లేకపోతే జీవితమే వృధానా? ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లైఫ్లో ప్రేమ ఉండాలండి. ప్రేమ లేకపోతే ఆ లైఫ్ పండదు, అది నిజమే. కానీ ఈ కుర్రచేష్టలో ఆ అటువంటి చిన్న ఏజ్, అప్పుడే తెలిసి తెలియని ఏజ్, ఇటువంటి ఏజ్లోనే గర్ల్ ఫ్రెండ్. ఇప్పుడు పిల్లలకి చెప్పాలంటే సెవెంత్ సిక్స్త్ క్లాస్లోనే గర్ల్ ఫ్రెండ్ అనమాట. అలాగే అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళు అనుకుంటారు గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఏదైనా సాధించేయచ్చు అనుకుంటారు, అంటే అన్నీ నా దగ్గర ఉన్నాయి అని అనుకుంటారు. ప్రస్తుతానికి పెద్ద ఏజ్ వచ్చాక కూడా కుర్రోళ్ళు అలాగే ప్రవర్తిస్తున్నారు. అమ్మాయిని పడేయాలి, ఆ అమ్మాయితో ఉండాలి కలిసి, ఆ అమ్మాయితో రోజు ఫోన్లు గంటలు గంటలు మాట్లాడాలి, లేకపోతే వీడికి మనశ్శాంతి ఉండదు, ముద్ద దిగదు, నిద్ర పట్టదు, ఇంట్లో అమ్మా నాన్న పిలిచినా వినబడదు, ఫ్రెండ్స్ పిలిచినా వినబడదు, ఏమీ కనబడదు, అంత ఊబిలోకి కూరుకుపోయి ఉంటారన్నమాట. నిజం చెప్పాలంటే ప్రేమ ఎంత అవసరమో దాని హద్దులు కూడా చాలా అవసరమండి. ఇక్కడ అబ్బాయి లైఫ్ ఎలా పాడు చేసుకుంటున్నాడో తెలుసుకుందాం. టైం అంతా ఆ గర్ల్ ఫ్రెండ్కే పెడతాడనమాట. గర్ల్ ఫ్రెండ్ లేకపోతేనే మీకు సుఖం. అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా సరే ప్రేమలో విఫలమైనోడిని, అమ్మాయిల వల్ల సంకనాకిపోయినోడిని అడగండి, వాడు చెప్తాడు. కానీ వాడు చెప్పినా మీరు మీరు వినరు. అబ్బో వీడు ఉక్రోషంతో నాకు మంచి పిల్ల పడిందని వీడు చెప్తున్నాడు, వీడి మాటలు నమ్మకూడదని చెప్పి మీరు పాతాళానికి కూరుకుపోయాక మీకు తెలుస్తుంది. నిజం చెప్పాలంటే గర్ల్ ఫ్రెండ్ లేకుండా ఉంటేనే మీ లైఫ్ సేఫ్, మీ జీవితం చాలా సుఖంగా ఉంటుంది, మీ టైం వేస్ట్ అవ్వదు, మీ జీవితం మీ చేతుల్లోనే ఉంటుంది. లేకపోతే ఎదుగు ఎదుగుదల ఉండదు మీ లైఫ్కి. టైం అంతా అమ్మాయికే పెడతారు. పాత రోజుల్లో ప్రేమ చాలా జెన్యున్గా ఉండేదండి. ప్రేమలో ఉన్న మాధుర్యం, ఆప్యాయత, రియాలిటీ. అది పాత సినిమాల్లో లవ్ స్టోరీలు ఎలాగుండేవి? ఆ ప్రేమ కోసం ఏదన్నా చేసేయాలి, చావనన్నా చావాలి, చంపనన్నా చంపాలి, ఇదే ఉండేది, కసి ఉండేది. ఇప్పుడు అటువంటి ప్రేమలు ఎక్కడా లేవు. ఇదివరకు ప్రేమ ఎలా టైం పెట్టేవారంటే, అమ్మాయి కాలేజ్కి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా ఆ అమ్మాయి చుట్టూ తిరగటం, వీడు కాలేజ్ మానేసి సైకిల్ తొక్కుకుంటూ మరీ వెళ్ళి అక్కడ సైకిళ్ళు పెట్టుకొని ఆ అమ్మాయి ఎప్పుడు వస్తుందా, లంచ్ బెల్లా లేకపోతే ఈవినింగ్ స్కూల్ అయ్యాక కాలేజ్ అయ్యాక అని పడిగాపులు కాసేవారు. పక్కిల్లో ఆ వీధో ఎదురిల్లో అయితే గోడ మీద నుంచి చూడటం, దొంగ చూపులు చూడటం, రాత్రి పగలు అలాగే నించొని అమ్మాయి ఎప్పుడు వస్తుందా బయటకని చూడటం, కళ్ళు ఆర్పకుండా చూడటం, కళ్ళు కాయలు కాచినట్టు చూడటం, ఇలాగే ఉండేవి. కానీ ఈ రోజుల్లో విపరీతంగా జీవితాలను కోల్పోతున్నారు. జీవితం నాశనమే అయిపోతుంది. ఇక్కడ ఇక్కడ వృధా అయింది పాతకాలంలో కొంతే అని చెప్తున్నా. ఇక్కడ కొత్త తరహాకు వచ్చేసరికి అమ్మాయిలు అనేది ఫుల్ తేడాగా ఉన్నారు. ఎలా అంటే వాళ్ళ అవసరాలకి మిమ్మల్ని వాడుకుంటున్నారు. ఒక షాపింగ్కి వెళ్ళాలన్నా, ఒక సినిమాకి వెళ్ళాలన్నా, లేకపోతే ఏమన్నా తన ఒక ఫోన్ కొనుక్కోవాలన్నా, కాలేజీకి దింపాలన్నా, తన ఆఫీస్ దగ్గర దింపాలన్నా, వాళ్ళ ఇంటి పనుల కన్నా నిన్ను ఒక పనోళ్ళ వాడుకుంటున్నారు. అలాగే నీతో ఖర్చు కూడా పెట్టేస్తున్నారు. ఇవన్నీ నువ్వు తెలుసుకోకుండా పెళ్ళి అవ్వకముందే ఆ అమ్మాయిని నా సొంతం అనుకోవటం, ఊహాలోకంలో విహరించటం, ఎక్కడికో వెళ్ళిపోతావు అన్నమాట. హిమాలయ పర్వతాల అంచులు చివరికి వెళ్ళిపోతావు. ఇంకా అక్కడి నుంచి పట్టకే కొంత టైం అంతే. ఏ వయసులో ముచ్చట ఆ వయసులో ఉండాలండి, నేను కాదనట్లేదు, ఇది ఖచ్చితంగా ఉండాల్సిందే. కానీ మితిమీరిన స్నేహాలు, మితిమీరిన ప్రేమలు, మితిమీరిన రిలేషన్స్, ఇవన్నీ మనిషి జీవితాన్ని నాశనం చేస్తాయి, పతనం చేస్తాయి. మనిషి అంటే నేను సాధించాలి అనుకున్న పని అక్కడే ఆగిపోతూ ఉంటుంది, అది ముందుకు వెళ్ళదు. మన టైం ఇంకొకరు హరించేస్తూ ఉంటారు. ఇప్పుడు అమ్మాయిలు ప్రేమ అన్నది ఈ కాలంలో అబద్ధం, అసలు నిజమైన ప్రేమ లేనే లేదు. ప్రేమ ఎవ్వరికీ లేదండి. ప్రియుడు ప్రేయసి కాదు, భార్యాభర్తలు కాదు, తల్లి పిల్లలు కాదు, ఎటువంటి అన్నా చెల్లెలు, అక్కా చెల్లెలు, అన్నా తమ్ముళ్ళు, ఎటువంటి ఎవ్వరికీ ప్రేమ అన్నది లేదు. మనం పేరుకి చెప్పుకోవటానికి రిలేషన్స్. ఒక ఇంట్లోనే ఉంటున్నాము, ఒక ఇంట్లోనే తింటున్నాము, కానీ వేరు వేరు లోకాలు, వేరు వేరు అభిప్రాయాలు, అలాగే వేరు వేరు మనస్పర్ధలు, కొట్లాడుకోవటాలు, తిట్లాడుకోవటాలు, మాటలే ఉండవు. ఇలాగ ఫ్యామిలీస్ నడుస్తున్నాయి. ప్రేమ అన్నది అబద్ధం. ఈ రోజుల్లో అసలు ప్రేమ లేదు. అమ్మాయిలు కూడా ఎలా ఉన్నారో చూడండి, బయట ఎంత వరస్ట్గా ఉన్నారో. ఇదివరకు అబ్బాయిల్ని తిట్టేవారు, అబ్బాయి ఇలా మోసం చేస్తున్నాడు, అమ్మాయిని ఇలా ట్రాప్లోకి పెడుతున్నాడు, ఇలాగా అమ్మాయిని ఇలాగా మానభంగం చేశాడు, అత్యాచారం చేశాడని చెప్పుకునేవారు. ఇవన్నీ తెలుసు అందరికీ. ప్రతి పేపర్లో మారుమోగిపోయేది, న్యూస్లోనే అలాగే చూస్తూనే ఉండేవాళ్ళం, భయపడిపోయేవాళ్ళం. ఇప్పుడు ఆ పనులన్నీ కాలం మారిపోయింది కదండి, బ్రహ్మంగారు చెప్పినట్టు అమ్మాయిలు చేస్తున్నారు.
ఇక్కడ ఒక్కడిని ప్రేమించట్లేదు కదా. ఇక్కడ నీతో మాట్లాడుతూ, బ్రదర్ నీకే చెప్పేది, నీతో మాట్లాడుతూ ఇక్కడ ఇంకొకరితో చాట్ చేస్తూ ఉంటుంది. అలాగే నీ ఫోన్ అయిన తర్వాత ఇంకొకటికి ఫోన్ చేస్తుంది, నీతో సినిమాకి వస్తుంది, ఇంకొకటితో పబ్కి వెళ్తుంది, ఈవినింగ్ వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటుంది రూము. చాలా గడిబిడి వ్యవహారాలండి ఇవి. ఇప్పుడు చిన్న చిన్న ఊర్లో తెలియవు కానీ పెద్ద పెద్ద ఊర్లో ఇటువంటి వ్యవహారాలే జరుగుతున్నాయి. అందరు పిల్లలు అలా ఉన్నారని చెప్పట్లేదండి నేను, మన పెంపకం బట్టి ఉంటుంది ఇది. కొంతమంది ఉన్నతమైన ఇళ్లలో పెరిగి తల్లిదండ్రులు మంచి శ్రద్ధా బుద్ధులతో పెంచినా కూడా వాళ్ళు జాబ్ కని చదువులు కని వెళ్ళి అక్కడ చెడిపోవడం జరుగుతుంది. పెద్ద పెద్ద ఊర్లో ఇవే పనులండి. ఇక్కడ ఎవరు నమ్మాలో నమ్మకూడదో తెలియదు మాట. టోటల్గా నీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ఇక్కడ గర్ల్ ఫ్రెండ్ లేకపోవడం అంత ఉత్తమం ఇంకోటి లేదన్నమాట. జీవిత సత్యం ఎవరికైతే తెలుస్తుందో వాళ్ళ లైఫ్లో అమ్మాయి ఉండదు, ప్రేమ ఉండదు, గర్ల్ ఫ్రెండ్ ఉండదు. ఇదైతే అక్షరాల నిజం మాట. గర్ల్ ఫ్రెండ్ ఉన్నా కాడి నుంచి నాకు ఫోన్ ఎందుకు చేయలా, గంటల కొద్దీ మాట్లాడపోయినా చిరాకే, వాడి పని వాడిని చేసుకునేవదు. నాకు ఫోన్ ఎందుకు చేయలా అంటది. ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా బాధే, ఫోన్ ఉన్నా బాధే, చేసినా బాధే, లిఫ్ట్ చేయకపోతే ఒక బాధ, చేస్తే గొడవ. ఏదైనా లైఫ్లో కలర్ అంటూ పోతుంది. గర్ల్ ఫ్రెండ్ ఉంటే లైఫ్ రంగోలీ అనుకుంటాం, అదే ఎంటర్ అయిన తర్వాత చొక్కలు చూపించేస్తారన్నమాట. మొత్తం ఏ కలర్ ఏంటో కూడా చమగిలిపోతాయి కళ్ళు, ఏ కలర్ ఏంటో కూడా తెలియదు. అంత డేంజర్ జోన్లో ఉంటారన్నమాట అబ్బాయిలు. ఇదివరకు రోజుల్లో చూడండి, తల్లిదండ్రులు చెప్పిన మాటే వేదం అబ్బాయిలకి. అమ్మాయిలు చక్కగా క్రమశిక్షణగా ఎంతో సంప్రదాయంగా కుదురుగా ఉండేవారు. అదే రీతిలో అబ్బాయిలను కూడా పెంచేవారు. తల్లిదండ్రుల మాట జవ దాటి ఒక అడుగు కూడా కాదు కదా, మాట కూడా మాట్లాడేవారు కాదు. అంటే ప్రేమ ఉండకూడదా అని అన అనవద్దు, ఖచ్చితంగా ఉండాలి. కానీ అది ఎవరి లైఫ్లో ఏ విధంగా అదృష్టాన్ని తన్నుకొస్తుందో, ఎలా దురదృష్టాన్ని వైపు నడిపిస్తుందో కూడా చెప్పలేమాట. ప్రేమ గుడ్డిది అని అందుకనే అంటారు. ఇక్కడ గర్ల్ ఫ్రెండ్ అని ప్రేమ అని అబ్బాయిలు వాళ్ళ టైం వేస్ట్ చేసుకున్నదే కాక వాళ్ళ కెరీర్ మీద దృష్టి పెట్టలేకపోతున్నారు, వాళ్ళ లైఫ్ని నాశనం చేసుకుంటున్నారు, వాళ్ళు సాధించాలనుకున్న పనులు పక్కన పెట్టేస్తున్నారు. ఇక్కడ పోరంబోకుడో చేతకానుడైతే పర్వాలేదు, వాడు ఎలాగన్నా సరే ఒక నెత్తి మీద చేతులేసేసి బతికేస్తాడు. కానీ నిజంగా బాగా చదువుకున్న స్టూడెంట్స్ ఉంటున్నారు, బ్రిలియంట్ స్టూడెంట్స్ ఉంటున్నారు, వీడు ఫ్యూచర్లో సైంటిస్ట్ అవుతాడురా బాబు అన్న పిల్లవాడు కూడా సతకలు పడిపోతున్నాడు. ప్రేమ అంత మత్తుగా ఉంటుంది, అంత మాయలోకి దించేస్తుంది. ఈ వీడియో ద్వారా అబ్బాయిలకి, కుర్రోళ్ళందరికీ నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ప్రేమ గుడ్డిది. గర్ల్ ఫ్రెండ్ లేకపోతే ప్రశాంతంగా ఉంటుంది లైఫ్. చక్కగా నెత్తి మీద తడిగుడ్డ వేసుకొని పడుకోవచ్చు అన్నమాట. ఈ వయసులో మీకు తెలియదు, పోను పోను తెలుస్తుంది, జీవితం సంకనాకపోయాక తెలుస్తుంది అన్నమాట. అంతా అయిపోయాక ఏముంటుంది, నిండా ములిగాక చలేంటి అని మీరు అదే లైఫ్కి అలవాటు పడిపోతారు. తల్లిదండ్రుల మాట వినండి, వాళ్ళని నొప్పించకండి. ప్రేమ మత్తులో మునిగిపోయి, గర్ల్ ఫ్రెండ్ మత్తులో మునిగిపోయి మేము మళ్ళీ మనం ప్రేమ వైపు వెళ్ళిపోతున్నాం. లవ్ కాదు ఇక్కడ మ్యాటర్, గర్ల్ ఫ్రెండ్. లవ్ వేరు, గర్ల్ ఫ్రెండ్ వేరు. గర్ల్ ఫ్రెండ్ మాయలో పడిపోయి తల్లిదండ్రులను పట్టించుకోం, వాళ్ళు ఏ పని పని చెప్పినా చెయ్యం, తోడబుట్టిన వాళ్ళని పట్టించుకోం. చెల్లి ఇంట్లో చెల్లి, అరే నాకు ఒక పెన్ను తీసుకురారా, నన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేయరా, ఆధార్ అప్డేట్కి వెళ్ళాలి తీసుకెళ్ళరా అన్న కూడా పట్టించుకోరు. అదే వాడు పిల్ల చేసింది అనుకోండి గర్ల్ ఫ్రెండ్, తక్కువమని అది రెడీ అవ్వదు, వాళ్ళ ఇంటి గేటు ముందో లేకపోతే ఆ వీధి టర్నింగ్ పాయింట్ ఉంటుంది చూసారా, సందు చివర ఆ మూలుండి బండి ఎక్కించుకొని వెళ్ళి ఎక్కడ కావాలంటే అక్కడ ఊరంతా తిప్పి వీడు పనులు మానేసుకొని వీడు డబ్బంతా పాడు చేసుకొని చక్కగా తిరుగుతూ రాత్రి అయ్యేసరికి అవే నెమరు వేసుకుంటూ ఆ కలలో ఆ అమ్మాయితో మాట్లాడిన మాటలో ఏం జరిగినాయి, ఆ కలిసి కాఫీ తాగినవి, ఐస్ క్రీమ్ తిన్నవి, కలిసి భోజనం చేసినవి, ఆ దగ్గర దగ్గరగా ఒకరికొకరు టచ్ ఇచ్చుకున్నవి, ఇవన్నీ నెమరు వేసుకుంటూ ప్రశాంతంగా పడుకుంటాడు. ఆ ఒక్కరోజే వాడికి ప్రశాంతత. వాడికి తెలియంది ఏంటంటే ఇదే, ఆ ఒక్కరోజే జీవితం అంతా బురద ఊబిలో కూరుకుపోవటమే మాట. గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఇంత ప్రమాదం, ఎంత మొత్తం అంటే ఇది ఒక డ్రగ్స్. నాకు వాటి వాటి క్వాలిటీస్ తెలియదు కానండి, హై క్వాలిటీ డ్రగ్స్ కూడా అంత ప్రమాదం కాదంట. గర్ల్ ఫ్రెండ్ అమ్మాయిలు అంత మాయ చేసేస్తున్నారు ఈ రోజుల్లో, అమ్మాయిలు అంత మత్తులోకి దించేస్తున్నారు. అంత డేంజర్ అమ్మాయిలా మన ఇండియన్ ఆడపిల్లలేనా అని చెప్పి చాలా ఆశ్చర్యపోతున్నాం. చాలా వింతగా ఉందండి, రోజులు అయిపోతున్నాయి కూడా తెలియట్లా. అమ్మాయిల్లో ఒక్క రకం అమ్మాయి కాదండి, ముఖ్యంగా డేంజర్ అమ్మాయిలు మూడు రకాలుగా ఉంటారు. ఫస్ట్ కేటగిరీ వచ్చేసి వాళ్ళు కలిసి తిరుగుతూ ఉంటారు, ఇతనితో డబ్బులు ఖర్చు పెడుతూ ట్రాప్లో పెడుతూ ఉంటారు. రెండో రకం అమ్మాయిలు అయితే విపరీతమైన పిచ్చి పట్టేస్తుంది వాళ్ళకి, వాళ్ళు ఎప్పుడే ఎర్రగడ్డ నుంచి వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. నాకు నువ్వు ఒక మగాడిని అంటే ఒక కుర్రోడిని చూడగానే ఫస్ట్ పరిచయంలోనే చిన్న మాటలోనే నాకు నువ్వు నచ్చేసావు, నాకు నువ్వు నచ్చేసావు, నాకు నువ్వు నచ్చేసావు, నేను నిన్ను ప్రేమించేస్తున్నా, నేను పెళ్లి చేసేసుకుందాం అని చెప్పి ఒక దయ్యం పడద్ది చూసారా, కామ పిశాచి పట్టినట్టు వాళ్ళకి దయ్యం పడద్ది, వీడి మీద కూడా ప్రయోగాలు చేస్తూ ఉంటారు. మూడో కేటగిరీ వచ్చేసరికి వాళ్ళు కలవరు, చూడరు, చక్కగా ఫోన్లో మాట్లాడతారు. అంటే టైం పాస్ గర్ల్ ఫ్రెండ్స్ మాట వీళ్ళు. వాడి మీద ప్రేమ ఉండదు, ఫ్రెండ్ అని కాదు, ఏదో మనకి వీళ్ళతో ఒక స్నేహం కావాలి అని కూడా కాదు, టైం పాస్. రోజంతా ఫోన్లో మాట్లాడతారు. వాళ్ళకి పని పాట ఉండదు, ఒక చదువు ఉండదు, వాళ్ళకి ఇంట్లో కూడా పట్టించుకోరు. చక్కగా టైం పాస్ చేసుకోవడానికి ఇంకా పొద్దు నుంచి రాత్రి వరకు, అర్ధరాత్రి వరకు ఫోన్ మాట్లాడుతూనే ఉంటారు. కలుద్దామా అంటే ఆహా బాబోయ్ నాకు భయం అని అంటారు, అయితే మా నాన్నగారు ఊరుకోరు అంటారు. ఇలాగా ఫోన్ల వరకే పరిమితం చేసే అమ్మాయిలు కూడా ఉంటారన్నమాట. ఆడవాళ్ళు కూడా ఇప్పుడు అదే ట్రెండ్ ఫాలో అవుతున్నారు. కాబట్టి కుర్రోళ్ళంతా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆదమరిచి ఉన్నారంటే మీ లైఫ్ ఎంత నాశనం అయిపోతుందో ఒక్కసారి. బోల్డు సినిమాలు వస్తున్నాయి, రియల్గా బయట జరుగుతున్నాయి, మీ ఫ్రెండ్స్ లైఫ్లోనే జరుగుతున్నాయి. చాలా తెలివిగా తప్పించుకోండి. తల్లిదండ్రులు మీ మీద ఎన్ని ఆశలు పెట్టుకుంటారు. కుర్రోళ్ళందరికీ చెప్తున్నాను బాబు, ఇది యథార్థం మాట, జీవిత సత్యం. ఇక్కడ చాలా అనుభవంతో చెప్తున్నాం, ఎన్నో చూసాం, ఇంకా జీవితంలో కోల్పోయాం. అందరి లైఫ్లో ప్రేమ ఉంటుంది, అది ఎలా ఎదురు దెబ్బలు తగిలినాయి, ఏమైంది అన్న విషయాలు కూడా చాలా ఉంటాయి. కానీ అందరూ ఓపెన్ అవ్వరు. ఇక్కడ తల్లిదండ్రులు మీ మీద ఆశ పెట్టుకుంటారు. ఎలా పిల్లలు పుట్టగానే ఆ బిడ్డ మీద మమకారం, ఆప్యాయత, వాళ్ళతో టైం పంచుకోవాలి, వాళ్ళతోనే రోజంతా గడపాలి. మీకు కుదరకపోయినా అంటే వాళ్ళ జీవితాలు పణంగా పెట్టి వాళ్ళ ఇష్టాలని వదులుకొని వాళ్ళు సాక్రిఫైస్ అయ్యి త్యాగాలు చేసి మిమ్మల్ని ఒక డాక్టరో, ఇంజనీరో, ఒక టీచరో, ఒక బ్యాంక్ మేనేజరో, లేకపోతే ఒక చేతి పనిలో ఒక ప్రావీణ్యుడుగానో తయారు చేస్తారు. వాళ్ళు వాళ్ళు టైం పెట్టాలి కదా. మీరు ప్రయోజకుడు అవ్వాలన్నా, అమ్మాయి ప్రయోజకురాలు అవ్వాలన్నా వాళ్ళు ఖచ్చితంగా తల్లిదండ్రులు టైం పెడితేనే మీరు దేశానికి ఒక అబ్దుల్ కలాం అవుతారు, ప్రధానమంత్రి మోడీ అవుతారు, అలాగే వాజ్పేయి అవుతారు. జీవితం అంటే ఇదే. తల్లిదండ్రులు లేకుండా మీరు లేరు, ఈ భూమి మీదకి రారు అన్నమాట నిజం. ఎవరు కనమన్నారు మిమ్మల్ని? ఒళ్ళు కొవ్వెక్కి కన్నారా అంటున్నారు. ఈ మాట మీ దగ్గరే పెట్టుకోండి. కానీ గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రలు చూస్తే ఇక్కడ వెనకాతల తల్లిదండ్రుల పాత్ర డెబ్బై శాతం తల్లిదండ్రుల పాత్ర ఉంటుంది. ఎవరు ఏమనుకున్నా సరే ఇది నిజం మాట. వాళ్ళని ఒప్పించకండి. మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. మీరే జీవితం, మీరే లైఫ్. మీరు లేకపోతే వాళ్ళు బతికినా చచ్చినట్టే ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ప్రతి చిన్న విషయానికి మీరు సూసైడ్ చేసుకుంటున్నారు. సూసైడ్ అటెంప్ట్ మాట. ఇందులో మగపిల్లలు చాలా ఎక్కువగా ఉన్నారు. ఆడపిల్లల కన్నా మగపిల్లలే చాలా ఎక్కువగా సూసైడ్ చేసుకుంటున్నారు. ప్రధానమైన కారణం ఏంటి అంటే ప్రేమ. ప్రేమ విఫలం. అయితే నా గర్ల్ ఫ్రెండ్ నన్ను వదిలేసింది, ఇంకొకటితో తిరుగుతుంది. నిన్ను వాడుకుంటారు ఒక రెండు నెలలు, ఆరు నెలలు, లేదా వన్ ఇయర్ ఇంకొకరిని పట్టుకుంటారు. నీ జోబులు ఖాళీ అయిపోతాయి, చిరిగిపోతాయి, ఆఖరికి చిల్లులు పడిపోయి వేరొకటి జోబులు ఖాళీ చేసేంతవరకు వాడిని పట్టుకుంటారు.
కారణం ఏంటి అంటే నా గర్ల్ ఫ్రెండ్ ఇంకొకటితో వెళ్ళిపోయింది, నాతో మాట్లాడట్లా, నాకు ఫోన్ చేయట్లా, నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లా, ఇవే చెప్తారు. చిన్న చిన్న రీజన్లు అన్నమాట. ఇవి కాక ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయామని, ఎవడో కొట్టాడని, అమ్మ తిట్టిందని, నాన్న తిట్టాడని చిన్న చిన్న రీజన్లు చెప్పి లైఫ్ని పాడు చేసుకుంటున్నారు. ఈ సృష్టిలో అమూల్యమైన జీవితం ఏది అంటే మానవ జన్మ. దానికి న్యాయం చేయాలంటే మీ కర్తవ్యం మీరు చేయాలి. ప్రతి లైఫ్లో ఆనందం, సుఖం, దుఃఖం, కష్టం, అవమానాలు, గొప్పలు, విజయాలు అన్నీ ఉంటాయి. ఒక్క ప్రేమ కోసం, ఒక జీవితం అంటే ఒక ప్రేమ, చదివే కాదు, జాబే కాదు. ఇది కాకపోతే ఇంకొకటి, జీవితంలో ఏం చదవాలి, ఏం సాధించాలి కన్నా ఎలా బతకాలి, జీవితాన్ని ఎలా గెలవాలి తెలిసినోడే నిజమైన మనిషి. కాబట్టి తల్లిదండ్రులను ఒప్పించకుండా గర్ల్ ఫ్రెండ్ అని, ప్రేమని, ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యామని ఇటువంటి చిన్న చిన్న రీజన్స్ తీసుకొని మీరు లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు. భగవంతుడిచ్చిన ఒక్క లైఫ్కి న్యాయం చేయండి. మనిషి జన్మ ఏంటో చూపించండి. మిమ్మల్ని చూసి పది మంది ఫాలో అవ్వాలి, పది మంది నేర్చుకోవాలి. ఇన్స్పిరేషన్ స్టోరీ ఒక బుక్ రాయాలి. ఇది తెలుసుకోండి. తెలివైన వాడివైతే నీ టైం సేవ్ చేసుకో, నీ లైఫ్ని నీ లైఫ్ మీద దృష్టి పెట్టుకో, నీ కెరీర్ సెట్ చేసుకో. అలాగే నలుగురిలో ఒక హుందాగా దర్జాగా ఉండు. తర్వాత ప్రేమ అనేది నీ లక్కు, నీకు సూటబుల్ అమ్మాయి ఎక్కడో చోట ఉండే ఉంటుంది. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది.